ముమ్మిడివరం ఎమ్మార్వో ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున కార్మికులు చేరి నిరసన తెలియజేసి అనంతరం తహసీల్దార్కి డిమాండ్ నోటీసులను అందచేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా అధ్యక్షుడు జె దుర్గాప్రసాద్ ప్రతినిధిగా పాల్గొని కేంద్రంలో రాష్ట్రంలో నూతన ప్రభుత్వంలో ఏర్పడ్డాయి. గత ప్రభుత్వాలు కార్మికులు వ్యతిరేకంగా కార్పొరేటర్లకు అనుకూలంగా పనిచేశాయి. ఈ ప్రభుత్వాలకు ప్రజలు బుద్ధి చెప్పారు. ప్రజలు కేంద్రంలో బీజేపీ బలాన్ని బాగా తగ్గించారు. దేశవ్యాప్తంగా జరిగిన కార్మిక కర్షక ఉద్యమాలు పోరాటాల ఫలితంగానే బీజేపీ ఎంపీ స్థానాలు తగ్గాయి. కేంద్రంలో బీజేపీ ఇతర మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందే. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ తన పాత విధానాలను కొనసాగించడానికి జూన్ ఇరవై ఏడున రాష్ట్రపతి గారితో చేయించిన ప్రసంగంలో అంతా పాత విధానాలను అవలంబించారు. దేశ సంపదను కార్పొరేటర్లకు కట్టబెట్టి ప్రైవేటీకరణ విధానాలను కొనసాగిస్తామంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పుడే చేయటం లేదని చెప్పిన కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి మాటల్లోనే ప్రైవేటీకరణ తప్పదని మాట్లాడారు.
జయప్రదం చేయండి. జూలై పదో తారీఖున కార్మికుల దినోత్సవాన్ని, కార్మికుల డిమాండ్ తీరేయండి, కార్మికుల కోరికల దినాన్ని, కార్మికుల కోరికల దినాన్ని. లేబర్ కోడ్లు వెంటనే, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. స్త్రీ వృత్తులందరినీ కనీసం వర్క్ కార్మికులుగా, స్త్రీ వృత్తులందరినీ కార్మికులుగా. We want, we want.
అవనినంత పాలించే స్వామి.
రోజు All India Workers Demand Day సందర్భంగా దేశవ్యాప్తంగా కార్మిక సమస్య పరిష్కారం చేయండి అని స్థానిక మండల తహసీల్దార్ ద్వారాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి మేము వినిపించుకుంటా ఉన్నాం. మరి గత ప్రభుత్వం కార్మిక సమస్యలు ఎక్కడ కూడా పరిష్కారం చేయలేదు. నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటికైనా కార్మిక సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీకి, ఆశాలకి, మధ్యాహ్న భోజన మధ్యాహ్న భోజన కార్మికులకి గత కేంద్ర ప్రభుత్వం అసలు జీతాలు గత పదేళ్లలో కూడా ఎక్కడ కూడా జీతం పెంచలేదు. మరి మూడోసారి అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పొత్తుతో కాబట్టి ఇప్పటికైనా ఆశాలకి, అంగన్వాడికి, మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా కేంద్ర ప్రభుత్వం పెంచబోతున్న వాటాని పెంచవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ భవన కార్మికులకి ఇసుక చాలా కొరతగా ఉంది. నూతన పాలసీ రద్దు చేసి ఇసుక అందుబాటులో తీసుకొచ్చి తక్కువ ధరకే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కార్మికుల నష్టం కలిగించే లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని తక్షణమే ఆ కోడ్లు రద్దు చేసి పాత కార్మికుల పద్ధతిగా నడపాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ పద్ధతిలోనే పెన్షన్ ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.